అష్టావింశాధ్యాయము. అంబరీషకృత సుదర్శన స్తుతి. అంబరీష ఉవాచ తిష్ఠ తిష్ఠ నమస్తేస్తు సుదర్శన హరిప్రియ బ్రాహ్మణోయం ముదాత్రాహి నైనం హంతుం త్వమర్హసి. అంబరీషుడు ఇలా అంటున్నాడు: ఓ సుదర్శన చక్రమా, ఆగు ఆగు, నీకు నమస్కారము. ఈతడు బ్రాహ్మణుడు, ఈతనిని చంపటం తగదు. నీకు వధతో కూడిన ఆహారం కావాలనన్న నా శరీరమును ఇచ్చెదను. ఈ బ్రాహ్మణుణ్ణి విడిచిపెట్టు, లేని ఎడల నాతో యుద్ధము చెయ్యి. నీవు హరి యొక్క ఆయుధము కనుక నాకు దైవమునయ్యావు. అయినప్పటికీ నీతో యుద్ధమును చేస్తాను అని బ్రతిమిలాడటం లేదు నేను. క్షత్రియునకు బ్రహ్మ యుద్ధమును విధించాడు, కాని యాచనను విధించలేదు కదా. అయినా సరే నీవు నాకు దేవతవు కాబట్టి యాచించవచ్చు. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడవు. ఈ మాట నాకు తెలుసు. కానీ నా బాహుబలమును కూడా చూడాలి కదా. విష్ణువాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూస్తారు. నిన్ను ఇప్పుడే భూమి యందు పడివేస్తాను. అటువంటి అవస్థను చెందక ఈతనిని విడిచిపెట్టు. నీవు జీవించియుండి హరిహస్తమునందు నివసించే కోరిక ఉంటే కనుక నన్ను పాలించుము. శరణాగతుడైన ఈ బ్రాహ్మణుణ్ణి విడిచిపెట్టు. రాజు ఇలా స్తుతించగా సుదర్శన చక్ర దేవత సంతోషించి రాజును పరీక్షించవలెననే తలంపుతో కోపము వచ్చిన వాడు వలె నటించి ఇలా అంటున్నాడు. ఓ రాజా, నీకు తెలియునా, మధుకైటభులను నేనే చంపాను. దేవతలకు జయించడానికి శక్యము కాని వారైన రాక్షసులను అనేకులను నేనే చంపియున్నాను. నీకు తెలియదా? ఈ దూర్వాసుని కోపముతో కూడిన ముఖమును చూడటానికి ఎవ్వడైనా సమర్థుడుగా ఉన్నాడా? అటువంటి దూర్వాసుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినా సరే ఇప్పుడు ఇటువంటి అవస్థను నా వలన చెందాడు కదా. శంకరుని వలన క్షత్రియ సంహారకారకమైన తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మ తేజస్సు నాకంటే అధికము కాదు. అది కూడా నా చేత అనేక పర్యాయములు అతిక్రమించబడింది. క్షత్రియ తేజోవంతుడవైన నీవు నాతో యుద్ధమునకు ఎలా సమర్థుడవవుతావు? రాజా, క్షేమం కోరినవాడు బలవంతునితో స్నేహం చేయాలి. అట్లా న్యాయముండగా నీవు మూర్ఖత్వము వలన నాతో యుద్ధానికి సన్నద్ధుడవవుతున్నావు. నీవు హరిభక్తుడవని నేను నిన్ను ఇంతవరకు సహించాను. కాబట్టి నీవు దూరంగా వెళ్ళు, ప్రాణములను వృధాగా పోగొట్టుకోవద్దు. ఇట్లు సుదర్శన చక్ర వాక్యమును విని అంబరీషుడు కళ్ళెర్ర చేసి సుదర్శన చక్రముతో ఇలా అంటున్నాడు. సుదర్శన చక్రమా, నీవు నా దేవునకు ఆయుధమయ్యావు. నిన్ను బాణముల చేత 100 ఖండములుగా కొట్టలేదు. నీవు క్షత్రియ ధర్మము అవలంబించి నాతో మాట్లాడుతున్నావు కనుక ఇక ముందు నీకు గర్వముండపోదు. నీ గర్వమును నశింపచేసే బాణములు నా హస్తమునందున్నవి. నేను దేవతలను, బ్రాహ్మణులను, స్త్రీలను, జ్ఞాతులను, గోవులను, ఎంతగానో ఆరాధిస్తాను. వాటి యందు బాణములను వదలను. నీవు క్రూరుడవైనా సరే దేవుడవవడం వలన నిన్ను ఇంతవరకు ఉపేక్షించాను. నీవు దేవత్వమును వదులుకొని క్షత్రియత్వముతో కూడి నాయందు నిలిచి అగ్నితో సమానమైన వేడిగల నా బాణములను సహించు చూద్దాము. ఇట్లని అంబరీషుడు 24 బాణములను సుదర్శన చక్ర పాదముల మీద వదిలాడు. ఇలా క్షాత్ర పౌరుషముతో కూడిన రాజును చూసి సుదర్శనుడు నవ్వుతూ ఇలా అంటున్నాడు. ఓ రాజా, నీ సంరక్షణ నిమిత్తమే హరి నన్ను పంపాడు. నిన్ను శరణాగతుడైన బ్రాహ్మణుణ్ణి విడిచిపెట్టాను. సుఖముగా ఉండు. ఇలా పలికి ధనుర్బాణములతో కూడియున్న రాజును కౌగిలించుకుని భూమి యందు పడి నమస్కారం చేశాడు. ఓ అగస్త్య, రాజు అలా విధేయుడైన సుదర్శన చక్రస్థ పురుషునితో చక్రముతో ఇలా అంటున్నాడు. సంసార మధ్యమములో తిరిగేటువంటి నేనెక్కడా, హరి యొక్క హస్తమునందు ప్రకాశించే నీవెక్కడా? ఇదంతా తెలిసి కూడా నీతో యుద్ధమునకు సన్నద్ధుడనైన నా తప్పును క్షమించుము. విష్ణువు నిన్ను ధరించి మూడు లోకములను పాలిస్తున్నాడు. నీతో విరోధించిన ఎడల దేవతలు కాని దానవులు కాని అన్యులు కాని నిన్ను జయించలేరు. ఇట్లా స్తుతించి భూమి యందు నమస్కారం చేస్తున్న రాజును లేవతీసి నీకు క్షేమమగుగాక అని సుదర్శనుడు పలికెను. ఈ సుదర్శన చక్ర స్తోత్రమును మూడు కాలములందు పఠించేవాడు ఆపదల నుంచి విముక్తుడై చిరతర సుఖములను పొందుతాడు. కలియుగమునందు ఈ అధ్యాయమును ఒక్కమారైనా వినేవారు అనేక భోగములు పొంది అంతమునందు మోక్షం పొందుతారు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే అష్టావింశాధ్యాయః సమాప్తః.